కౌన్సిల్ మెంబరు, అలాగే మీ ఊరు వాస్తవంలో గేదె మన సాధు కిరణ్ కుమార్. ఇక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మా దృష్టికి జిల్లా ఉపాధ్యక్షుడు బీజేపీలో ఇక్కడ ఈ గ్రామాలు కాదు చుట్టుపక్కల గ్రామాల్లో ఏ సమస్య ఉన్నా కూడా మా పార్టీ దృష్టికి తెస్తున్నారు.
జిల్లా ఉపాధ్యక్షుడు బీజేపీ
మేము వెంటనే కలెక్టర్ ఆఫీస్కి వెళ్తున్నాము, అక్కడ రిప్రజెంటేషన్ ఇస్తున్నాము.
జిల్లాలో
ఆ విధంగా మీ సమస్యలన్నీ కూడా ఈ గ్రామాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో సమస్య లేదున్నా ఆయన మాకు తెలియజేస్తున్నారు. మేము కలెక్టర్ గారికి చెప్పి చేస్తున్నాం. అలాగే జల్ జీవన్ మిషన్ ఈరోజు మీకు ఊరికి కొళాయిలు వేస్తున్నారంటే దానికి కారణం ఈయనే. అలాగే ఈరోజు గ్యాస్ కనెక్షన్ ఉచితంగా వచ్చాయి. నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దగ్గర ఆడవాళ్ళు మహిళలు పొగబారిన ఇబ్బంది పడకుండా ఉండడానికి ఉచితంగా గ్యాస్ కనెక్షన్ దేశం మొత్తం మీద కోట్లలో ఇస్తున్నారు, ఒకటి రెండు కాదు. ఆ విధంగా మీ అందరికీ కూడా ఈరోజు ఉచితంగా వచ్చాయి. ఎవరైనా ఒక రూపాయి అయినా కట్టారా దీని గురించి? లేదు. ఇదే కనెక్షన్ బయట వాళ్ళకి ఇవ్వాలంటే దగ్గర దగ్గర ఐదు వేల ఐదు వందలు కట్టాలమ్మా. ఈ స్టవ్ రేటు రెండు వేల ఐదు వందలు, ఈ రెగ్యులేటరు ఈ పైపు కలిపి ఒక నాలుగు వందల రూపాయలు.
అప్లికేషన్ పెట్టు,
అలాగే సిలిండరు, గ్యాస్ నింపిన సిలిండర్ కావాలంటే తొమ్మిది వందల యాభై రూపాయలు, సిలిండర్ రేటు ఒక వెయ్యి రూపాయలు, మళ్ళీ కనెక్షన్ తీసుకున్నందుకు రిజిస్ట్రేషన్ వెయ్యి రూపాయలు, ఇవన్నీ కలిపి దగ్గర దగ్గర ఐదు వేల ఐదు వందలు ఆరు వేల రూపాయలు.
ఇక్కడ పెట్టి అప్లికేషన్ పెట్టి బ్రదర్ అతనికి ఇచ్చి
మామూలు వాళ్ళు వెళ్ళి గ్యాస్ కనెక్షన్ కావాలంటే ఆరు వేలు కడితే కానీ ఇటువంటి కనెక్షన్ మీకు రాదు. ఇది ఫ్రీగా ఇచ్చారు. ఎవరు ఇచ్చారు? నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఈ రోజుకి కూడా ఎవరైనా మహిళలకు వేరే కుటుంబంలో ఉండి నాకు గ్యాస్ కనెక్షన్ లేదంటే ఈ రోజుకైనా కూడా అప్లై చేసుకొని మీకు ఉచితంగా ఇస్తారు.
ద్వారా
ఇంకోటి, మామూలుగా మేము ఆరు వేల రూపాయలు పెట్టి గ్యాస్ కనెక్షన్ తీసుకుంటే మేము గ్యాస్ ఎంత కొనాలి? తొమ్మిది వందల యాభై రూపాయలు కొనాలి ప్రతి నెల. ఇప్పుడంటే వంద రూపాయలు తగ్గించారు. కానీ ఈ ఉచితంగా తీసుకున్న వాళ్ళకి ఎంతకి ఇస్తున్నారు గ్యాస్? మూడు వందలు తక్కువకి వస్తుంది మీకు గ్యాస్. అంటే మీకు ఆరు వందల యాభై ఐదు వందల యాభైకే గ్యాస్ కనెక్షన్ గ్యాస్ ఇస్తున్నారు. ఇవి దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఊర్లో ఎవరైనా లేకపోతే చెప్పండి. తర్వాత రాజకీయ పార్టీలు ఎన్నైనా ఉండొచ్చు, మనం ఎవరైతే సమస్యలు తీరుస్తున్నామో వాళ్ళకి మనం గుర్తించాలి.
సార్
అర్థమైంది కదా? అలాగే ఊరి సమస్యలు ఏమున్నా కూడా మాకు తెలియజేయండి.
కింద ఫోన్ చేశాను
అలాగే ఇక్కడ వయాడక్ట్ ఉంది, మీకు తెలుసు. నీరు పైనుంచి వెళ్తుందా?
ఇప్పుడే ఒక గంట.
అది చాలా వీడియో ఆన్లో ఉంది కదా, పట్టుకోండి పట్టుకోండి సార్, పట్టుకోండి పట్టుకోండి.
ఉమ్, చాలు.
ఫోటోలు వద్దులే, వీడియో అందరూ తీసుకోవచ్చు కావాలంటే. ఓకేనా?
సరే.